నమస్కారం, Galam News కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హైమ. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆరోగ్యానికి మించిన ఆస్తి మరొకటి లేదని, ప్రజల ఆరోగ్యానికి, నగరపాలన అభివృద్ధికి తాము, తమ కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. రాజమహేంద్రవరం 50వ డివిజన్ లాలాచెరువు సెంటర్లో నగరపాలక సంస్థ సాధారణ నిధులు 48 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన సూర్య నమస్కారాల పార్కును సోమవారం సాయంత్రం ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు. ఆయా ప్రాంతాల్లో వారి అవసరాలకు తగ్గట్టుగా అభివృద్ధి పనులు చేయడం జరుగుతోందన్నారు. అభివృద్ధి పనులతో పాటు ఆరోగ్యం పట్ల కూడా ప్రజలను అప్రమత్తం చేస్తున్నామన్నారు. సూర్య నమస్కారాల పార్కులో ప్రజలు ఆహ్లాదకరంగా గడిపేందుకు అలాగే యోగా నేర్చుకునేలా కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆరోగ్యానికి మించిన ఆస్తి ఏదీ లేదన్నారు. ప్రజల సంక్షేమం, ప్రజల సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలన్నదే కూటమి ప్రభుత్వం లక్ష్యమన్నారు. పార్కులో ఇంకేమైనా ఏర్పాటు చేయాల్సి ఉంటే వెంటనే ఏర్పాటు చేయాలని, అలాగే పార్కును పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, 50వ వార్డు ఇన్ఛార్జ్ మరుకుర్తి రవి యాదవ్, 1వ వార్డు ఇన్ఛార్జ్ రామకృష్ణ, 48వ వార్డు ఇన్ఛార్జ్ అజ్జరపు రమేష్, ఆకుల విజయభారతి, చింతపల్లి నాని, సునీత, సుజాత, నాగేంద్ర, కుమారి, పార్వతి, లక్ష్మి, తులసి, సత్యవతి, అడబాల రామకృష్ణ, బాబ్జీ, ఎం రమేష్ కుమార్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. అభివృద్ధి కార్యక్రమాలు నగరంలో కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఆ యొక్క ప్రాంతం యొక్క అవసరాన్ని గుర్తిస్తూ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆరోగ్యం పట్ల కూడా ప్రజల్ని అప్రమత్తం చేస్తూ వారికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆలోచించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉంది పార్కే కాదు, ఒక యోగా చిన్నది ప్రజలు నేర్చుకోవడానికి ఒక సెంటర్ కింద, యోగా ట్రైనింగ్ సెంటర్ కింద దీన్ని తీర్చిదిద్దగలిగితే ఆ పార్కు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈ కార్యక్రమం చేసినట్లయితే సంపూర్ణంగా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అంటే పార్కు వచ్చి చూసి ఓహో ఆసనాలు అంటే ఇదే అని ఆలోచించేదానికి చూసేదానికన్నా ఇక్కడ అదే ఆసనాలు వేసి యోగా నేర్చుకుంటే చాలా మంచిదన్నది నా తాలూకు అభిప్రాయం. గురువులు వచ్చారు, యోగా గురువులు, వారి యొక్క ఏదైతే సర్వీసెస్ను ఉపయోగించుకోండి, వాళ్ళు నేర్పిస్తామని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఆరోగ్యానికి మించిన ఆస్తి ఏది లేదు. ఆరోగ్యకరంగా ఉండగలిగితే అదే గొప్ప ఆస్తి. అందరూ ఆరోగ్యకరమైన సమాజం కావాలన్నది ఈ కూటమి యొక్క ప్రభుత్వం. ఎందుకంటే మానవ వనరులు ఆరోగ్యంగా ఉన్నట్లయితే సమాజ అభివృద్ధికి ఉపయోగపడతాయి, తోడ్పడతాయి. కాబట్టి ఆరోగ్యకరమైన సమాజం ఉండాలంటే ప్రతి వ్యక్తి ఆరోగ్యకరంగా ఉండాలి. ఉండాలంటే ఏదో ఒకటి మీ చేతిలో ఉన్న అవకాశం, యోగా చేయడమో, వాకింగ్ చేయడమో, లేకపోతే జిమ్కి వెళ్ళడమో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. మన యొక్క పని ఒత్తిడి తగ్గించుకోవడానికి ఉంటుంది, అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. నేను అధికారులు కూడా చర్చించాం, ఇది తప్పకుండా ఒక పైన చిన్న షెడ్ వేసి వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఇక యోగా నేర్చుకునే వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా కార్యక్రమం కూడా అతి దగ్గరలో తీసుకుంటామని, ఆ లోపు ఎండాకాలమే కాబట్టి ఇంకా నెల రోజులు ఉంది వర్షాకాలానికి, ఎండాకాలమే కాబట్టి ఉదయం 6 గంటకి ఇక్కడ మొదలు పెట్టినా లేకపోతే సాయంత్రం ఇలా 6, 6:30 గంటలకు కూడా క్లాసెస్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. దాన్ని సెషన్స్ కింద బ్రేక్ చేసుకొని ఇక్కడ ఉన్న కూటమి నాయకులు దాన్ని పర్యవేక్షించే విధంగా చేసినట్లయితే ఆరోగ్యకరమైన సమాజం అని మనం చెప్పడానికి అది దగ్గరుండి చేసిన దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనం చేసినట్లయితే ఒక బాధ్యత కలిగిన కూటమి అనే ప్రజల్లో కూడా మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన కూడా నాయకులు చేయాలని కోరుకుంటూ.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ 50 వార్డులో లాలాచెరువు జంక్షన్లో గత ప్రభుత్వం అరాకొరా పనులు చేసి ఈ పార్కుని వదిలేసి కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు రాజమండ్రిలో ఉన్న ప్రతి పార్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ప్రజా అవసరాల నిమిత్తం ఏవి ఇంపార్టెంటో అవన్నీ ముందుగా గ్రహించి ఈ 10 నెలల్లో ఒక్కోటి ఒక్కోటి ఈ వర్కులు కంప్లీట్ చేయించేసి దీన్ని ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతుంది. ఆ ప్రారంభోత్సవం సందర్భంగా లాలాచెరువు సూర్య నమస్కార్ పార్క్ లాలాచెరువు జంక్షన్లో పెట్టడం, దీనికి పేరు పెట్టడం. ఇక్కడ ఈ పార్క్ 48 లక్షల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి గ్రాంట్ రావడం, ఈ 48 లక్షల రూపాయలకు సంబంధించిన ఇక్కడ హార్డ్ స్కేప్ కానీ సాఫ్ట్ స్కేప్ కానీ పికెట్ ఫెన్సింగ్, అలాగే statue replace yoga poses, ACB clouding, electrification plus ఈ వాటర్ ఫౌంట్ మొత్తం అన్నిటికీ కలిపి 48 lakhs దీన్ని గ్రాంట్ చేయడం. ఇక్కడ ఒక యోగా పార్క్గా రాజమండ్రి పరిధిలో యోగా డే ఇక్కడ చేసుకునే రీతిగా ఇక్కడ నామకరణం చేయడం, ఈ స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చొరవ చూపించి ఎంతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి ఇక దీన్ని ప్రజలకు అంకితం చేయడం అనేది చాలా సంతోషం. ఎట్టి పరిస్థితుల్లోని పార్కును ఇంకా అగ్రపదంలో తీసుకెళ్లి దీనికి ఏం కావాలో డెవలప్మెంట్స్ కూడా దీన్ని గ్రహించి వాడుకలో తీసుకొచ్చి వచ్చిన దగ్గర నుంచి ప్రజా అవసరాల నిమిత్తం దీన్ని ఏ రీతిగా ఉపయోగించాలి, దీన్ని ఇంకా ఏ రీతిగా బెనిఫిట్స్ ఉంటాయి అనేది గ్రహించిన తర్వాత రన్నింగ్లో ఈ పార్కును పెట్టడం, డెవలప్ చేయడం, అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనే ఇటువంటి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చాలా పార్కులు పెండింగ్లు ఉన్నాయి. ఆ పార్కుల పనులు కూడా చేయమని చెప్పి ఇక్కడి నుంచే అధికారులకు ఆదేశించడం జరిగింది. మర్కుత్ రవి యాదవ్, 50వ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్.
Audio Jungle.